శ్రీకాళహస్తి నియోజకవర్గంలో కూటమి నాయకులు అధిష్టానంతో మూడు ముక్కలాటాడుతున్నారు. ఇప్పటికే కూటమిలో భాగంగా నియోజకవర్గ పగ్గాలను టీడీపీ బొజ్జల సుధీర్ రెడ్డి కైవసం చేసుకున్నారు. అప్పటి నుంచి బొజ్జల తనదైన ముద్ర వేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాగా సుధీర్ రెడ్డికి టికెట్ ఇవ్వడాన్ని జీర్ణించుకోవాలని నియోజకవర్గ అసమ్మతి నేతలు రహస్య భేటీలతో సమావేశమయ్యారు. ఎస్వీ నాయుడికి టికెట్ కేటాయిస్తే తామంతా కలిసికట్టుగా పనిచేస్తామని అధిష్టానానికి సంకేతాలు పంపే ప్రయత్నం చేశారు. కాళహస్తిలో తాజా రాజకీయ పరిస్థితిపై మా ప్రతినిధి జేజీరామ్ గ్రౌండ్ రిపోర్ట్ అందిస్తారు.
శ్రీకాళహస్తి నియోజకవర్గంలో రాజకీయాలు వాడి వేడిగా జరుగుతున్నాయి. రెండో విడత జాబితా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రకటించినటువంటి నేపథ్యంలో బొజ్జల సుధీర్ రెడ్డికి తెలుగుదేశం పార్టీ తరపున సీటుని ఇక్కడ కేటాయించడం జరిగింది. అప్పటి నుంచి కూడా బొజ్జల జనాల్లోకి వెళ్తూ తనకంటూ ఒక గుర్తింపును తెచ్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే దీనికి విరుద్ధంగా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, మరోవైపు జనసేన, అంటే ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటిది భారతీయ జనతా పార్టీ నుంచి మనం చూసుకున్నట్టయితే కోలా ఆనంద్, తెలుగుదేశం పార్టీ నుంచి తీసుకున్నట్టయితే ఎస్సివి నాయుడు, జనసేన పార్టీ నుంచి మనం తీసుకున్నట్టయితే కోటా వినుత, వీళ్ళ ముగ్గురి అధ్యక్షతన నిన్నటి దినం శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఒక ప్రైవేటు హోటల్లో కూడా పెద్ద ఎత్తున ఒక రాజకీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే ఈ రాజకీయ సమావేశంలో ప్రత్యేకించి మనం చూసుకున్నట్టయితే బొజ్జల సుధీర్ రెడ్డికి టికెట్ ఇవ్వడంపై పై కూడా పూర్తిగా కూడా సమావేశంలో చర్చించినట్లు తెలుస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా బొజ్జల సుధీర్ రెడ్డికి టికెట్ని వద్దు, ఎస్సీవి నాయుడికి టికెట్ ఇస్తే అత్యంత మెజార్టీతో కూడా గెలుచుకొని బయటకు వస్తాము అనేటువంటి సంకేతాలను పార్టీ అధిష్టానానికి పంపించే విధంగా కూడా నిన్న జరిగినటువంటి సమావేశం ఏదైతే ఉందో తేట తెల్లమవుతోంది. అంటే మొదటి నుంచి కూడా మనం చూసుకున్నట్టయితే ఎస్సీవి నాయుడు తెలుగుదేశం పార్టీ తరఫున టికెట్ తీసుకొని ఎమ్మెల్యేగా కూడా శ్రీకాళహస్తి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించినట్లు తెలుస్తోంది. కానీ అదే నేపథ్యంలో కూడా ఈ ఇటీవల కాలంలో జరిగినటువంటి కూటమి నేపథ్యంలో కూడా కోలా ఆనంద్ భారతీయ జనతా పార్టీ నుంచి శ్రీకాళహస్తి నియోజకవర్గానికి చెందినవారు. అంటే మొ అత అతను కూడా ఈ యొక్క టికెట్ ఏదైతే ఉందో శ్రీకాళహస్తి నియోజకవర్గానికి ఆశించినటువంటి ప్రయత్నాలు, అదేవిధంగా టికెట్ తనకే కావాలనేటువంటిది అధిష్టానంతో మాట్లాడుకున్నటువంటి చర్చలు జరిపినటువంటి సంకేతాలు కూడా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా అంటే కూటమిలో భాగంగా మనం చూసుకున్నట్టయితే కూటమి తరపున రెండో విడత జాబితాలో బొజ్జల సుధీర్ రెడ్డికి ఇక్కడ టికెట్టు ఓకే చేశారు. అయితే ఈ నేపథ్యంలో ఇక్కడ సుధీర్ రెడ్డి అప్పటి నుంచి కూడా మొత్తం జనాల్లోకి వెళ్ళి పూర్తి స్థాయిలో కూడా తెలుగుదేశం పార్టీ తరఫున తనకిచ్చినటువంటి ఆ టికెట్ను పూర్తి స్థాయిలో కూడా గెలుపొందాలి అనేటువంటి దిశగా కూడా పావులు కలుపుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. బొజ్జల సుధీర్ రెడ్డి తండ్రి ఎవరైతే ఉన్నారో గతంలో బొజ్జల గోపాలకృష్ణారెడ్డి అటవీ శాఖ మంత్రిగా కూడా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ తరఫున విజయాన్ని కూడా కైవసం చేసుకున్నారు. ఆయన కాళహస్తి నియోజకవర్గానికి చేసినటువంటి సేవలు సేవలను గుర్తించి అదేవిధంగా ఏ విధంగా అయితే మనము ఈ యొక్క కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీకి ఇవ్వడం వలన మనం ఇక్కడ విజయం సాధించగలుగుతాము అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చినటువంటి కూటమి అధిష్టానం ఏదైతే ఉందో మొత్తం మీద ఈ యొక్క రెండవ విడత విడుదల చేసినటువంటి జాబితా, తెలుగుదేశం పార్టీ విడుదల చేసిన విడుదల చేసినటువంటి జాబితాలో పూర్తిగా కూడా సుధీర్ రెడ్డి పేరును ఖరారు చేసి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా కాళహస్తి నియోజకవర్గంలో లోపలనే అనేక ఈ యొక్క రాజకీయ కక్షలు పెంపొందించుకునేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఆ యొక్క రాజకీయ అంటే ఆశావహులు ఎవరైతే తమకే టికెట్ ఇవ్వాలనేటువంటి ఆశావహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గత రాత్రి తమ యొక్క గళాన్ని అంటే తమ యొక్క వ్యతిరేక గళాన్ని వినిపించినటువంటి పరిస్థితి కనపడుతుంది. అంటే ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్టయితే ఒకసారి ఈ యొక్క అధిష్ట అధిష్టానం ఏదైతే ఉందో భాజపా, టీడీపీ, జనసేన ఈ యొక్క అధిష్టానానికి సంబంధించినటువంటి కూటమిలో భాగంగా ఈ యొక్క కాళహస్తిలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలకు తెరదింపాల్సినటువంటి అవసరం ఉంది. అంటే గతంలో సుధీర్ రెడ్డికి ఏ విధంగా అయితే టికెట్ను మంజూరు చేశారో ఆ దాన్నే కొనసాగిస్తారా, లేదా ఎస్సీవీ నాయుడికి టికెట్ ఇచ్చేటువంటి వ్యవహారం అయితే నడుస్తుందా, లేదా మరోవైపు మనం చూసుకున్నట్టయితే భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా మనం ఇంకోవైపు చూసుకుంటే జనసేన, అంటే ఈ మూడిటికి కలిపి మరి ఒకసారి ఆ యొక్క అధిష్టానం ఏదైతే ఉందో ఈ యొక్క తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కు తీసుకొని ఇది ప్రస్తుతం శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని గ్రౌండ్ రిపోర్ట్. మరో నియోజకవర్గానికి సంబంధించి మరో గ్రౌండ్ రిపోర్టు తిరిగి కలుసుకుందాం. కెమెరామెన్ లోకేష్తో జేజీరామ్, Swatantra T V, Srikalahasti.